దేవుని అతి పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి నీ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఆరోగ్యంగాను సురక్షితముగాను ఉన్నారని, ఈ నూతన సంవత్సరంలో దేవునికి అతి దగ్గరగా బతకడానికి ప్రయత్నం చేస్తున్నారని, మీలో కూడా ఏదైనా మార్పులు చేర్పులు చేసుకోవాల్సిన ఎడలైతే దేవుడు మీతో ఏం మాట్లాడాడో మీరు స్పష్టంగా ఎరిగినటువంటి విశ్వాసులు కాబట్టి మీరు దానికి అనుగుణంగా మీ ప్రవర్తనలోనూ మీ భక్తి జీవితంలోనూ మార్పులు చేర్పులు చేసుకుంటూ యేసయ్యని కలుసుకునేటువంటి విధానంలో మీరు మార్పు చెందుతూ దేవునికి దగ్గరగా బ్రతకాలని నేను కోరుకుంటున్నాను. అటువంటి కృప, అటువంటి నిశ్చయత మీరు కలిగి ముందుకు కొనసాగిపోవాలి. దేవుని మీద ఆధారపడేటువంటి వ్యక్తులుగా లోకంలో కనబడినటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాలు వాటిని ఎదిరించి, అవి నిత్యము మన మీద దాడి చేస్తుంటున్నప్పుడు వాటిని ఎదిరించే శక్తి కలిగిన వారుగా మీరు మారునట్లుగా ప్రభు మీకందరికీ సహాయం అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశాన్ని మనం చూచినట్లయితే నిరుత్సాహంలో ఉన్నటువంటి నిన్ను బలపరచడానికి దేవుడు అందిస్తున్నటువంటి మాటలు. గత దినాల గుండి మనము డిసెంబర్లో మాట్లాడుకుంటూ వచ్చాం. ఆఖరి మాసంలో ఉన్నాం. ఆఖరి నెలలో దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడో, దేవుడు మనల్ని ఎలా బలపరచబోతున్నాడో చూద్దాం, దేవుడు మనల్ని దేనికోసం సిద్ధపరచబోతున్నాడో చూద్దామని డిసెంబర్ మాసంలో మాట్లాడాం. డిసెంబర్ ఆఖరి రోజుల్లో కూడా మాట్లాడాం. తుదకు 2025 జనవరి రాగానే దేవుడు మనలో నూతన ఉత్సాహాన్ని పెంపొందింపజేశాడు. దేవుడు మనలో నూతన బలాన్ని పెంపొందింపజేశాడు. దేవుని కోసం బ్రతకాలనేటువంటి ఆలోచన నీకు కలిగించాడు. ఇదిగో దేవుడనే ఒక ఆయన ఉన్నాడు, ఆయన నా కన్నీటిని చూచాడు, ఖచ్చితంగా నాకు ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తాడనేటువంటి విశ్వాసం నీలో ఉన్నింది కాబట్టే నీవు ఆలయంలో 12 గంటల సమయం వరకు వెచ్చించి ఆ అందించు వాగ్దానం నిమిత్తమై ఏదైతే ఉందో ఆ వాగ్దానం కోసం కనిపెట్టుకుని ఉండడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు భూలోకం మీద 33 సంవత్సరములు సంచరిస్తూ ఆయన సేవ చేస్తూ వచ్చినటువంటి గొప్ప తరుణాల్లో అనేక మందిని స్వస్థపరుస్తూ వచ్చాడు. కానీ ఆ టైం వస్తే కాంది ఎక్కడా కూడా ఏ ప్రదేశంలో కూడా ఆయన నిలబడలేదు. ఆ సమయం వచ్చేంత వరకు ఆయన వెయిట్ చేశాడు.
ఆ సమయము వచ్చేంత వరకు ఆయన ఎదురు చూశాడు. ఆలయంలో బోధించే సమయం వచ్చేంత వరకు ఆయన ఎదురు చూశాడు. అద్భుత కార్యాలు, సూచక క్రియలు, మహత్కార్యాలు చేసేంత సమయం వచ్చేంత వరకు ఆయన ఎదురు చూశాడు. కాబట్టి తీసుకున్నటువంటి వాగ్దానం నిమిత్తమై ఏదైతే ఉందో అది మన జీవితంలో నెరవేరడానికి కొంత సమయం అనేది పడుతుంది. ఖచ్చితంగా దేవుడు దాన్ని నెరవేర్చడానికే సిద్ధ మనసు కలిగి ఉంటాడు. కానీ మనం దాన్ని పొందుకోవడానికి మనలో కూడా కొన్ని స్వభావాలను మనం నాటుకోవాలి. ఎల్లప్పుడూ నిరుత్సాహంతో ఉన్న ఎడల, ఎల్లప్పుడూ భయ ఆందోళనలు కలిగి ఉన్న ఎడల, ఎల్లప్పుడూ ఓ విచిత్రమైనటువంటి కోణంలో నా జీవితం ఏంటిది, ఎందుకు నేను బ్రతికున్నాననే ఆలోచనలు ఆలోచించడం వల్ల దేవుని క్రియ మన జీవితంలో జరగడానికి ఎంత మాత్రం ఆస్కారం లేదు. అందుకనే మీరు సీతాకోకని ఎలా జన్మిస్తుంది, అది ఎలా సీతాకోక అనేది రూపాంతరం చెందుతుంది అనేది కనుక మీరు చూసినట్లయితే, సీతాకోకగా ఎలా చిలుకగా ఎలా మారుతుంది అని కనుక మీరు చూసినట్లయితే, బటర్ఫ్లై ఒక గొంగళి పురుగులో నుంచి అది ఒక అందమైనటువంటి సీతాకోక చిలుకగా మారుతుంది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అది ఒక రోజులో జరిగిపోయేటువంటి ప్రక్రియ. అంత అందంగా అది మారడానికి కలిగిన కారణం అని అంటే దానిలో దేవుడు పెట్టినటువంటి ఆ ఓపిక ఏదైతే ఉందో, అంటే అది రూపాంతరం చెందేంత వరకు, తన రూపాన్ని మార్చుకునేంత వరకు ఆ గూడు లాంటి ఒక షెల్లో అది అలానే ఉండిపోతుంది. అది ఉండిపోయిన తర్వాత తిరిగి తన రూపం మార్చబడేటువంటి దినం వచ్చేంత వరకు అది అలానే ఉండిపోయి దాని తర్వాత అది బయటికి వచ్చి ఎగురుతూ తిరుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు గమనించినట్లయితే ఈ ఉపమానాన్ని నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు నిన్ను నువ్వు చూసుకుంటే నీకు నిరుత్సాహం కలుగుతుంది, నిన్ను నువ్వు చూసుకుంటే భయం కలుగుతుంది, ఆందోళన కలుగుతుంది. నీ పరిస్థితులు నువ్వు చూసుకుంటుంటే ఎందుకు ఈ బ్రతుకు అని నీకు అనిపిస్తుండొచ్చు. కానీ నీకు రూపాంతరం కలిగేటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. నీ జీవితంలో కూడా ఒక అద్భుతకరమైన రీతిలో దేవుడు నిన్ను షేప్ చేయబోతున్నాడు. నిన్ను ఒక అందమైనటువంటి పాత్రగా ఆయన మార్చబోతున్నాడు. ఒక పనికొచ్చేటువంటి పాత్రగా మార్చబోతున్నాడు. ఒక ఆశీర్వదింపబడినటువంటి వ్యక్తిగా, ఒక ఆశీర్వదింపబడినటువంటి స్త్రీగా నువ్వు మారబోతున్నావు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే అపోస్తుడైనటువంటి పౌలు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 12వ వచనంలో మాట అంటాడు, నిరీక్షణ గలవారై సంతోషించుడి అని. ఊరికే సంతోషించుండి అని రాయలేదు ఆయన. ఎల్లప్పుడూ సంతోషించుడి అని రాసుండొచ్చు కదా. నిరీక్షణ గలవారై సంతోషించండి అని అన్నాడు. ఆయన అంటే నిరీక్షణలో సంతోషించమని అర్థం. అంటే వెయిటింగ్ పీరియడ్లో మీరు, వెయిటింగ్ లిస్ట్లో మీరున్నప్పుడు మీరు జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి మాట ఏంటి అని అంటే, త్వరలో మీకు ఆశీర్వాదం రాబోతుంది. వెయిటింగ్ లిస్ట్లో మీరుంటే ఖచ్చితంగా అది మీకు గ్రాంట్ అవుతుందని అర్థం. దేవుని వెయిటింగ్ లిస్ట్లో మీరు ఉన్నప్పుడు మీ ప్రవక్తని మీరు మార్చుకుని దేవుణ్ణి చూసేటువంటి కోణం, దేవుణ్ణి కలుసుకునేటువంటి కోణం, దేవుని మీద ఆధారపడేటువంటి కోణం మీరు మార్చుకున్నట్లయితే లాస్ట్ లైన్లో ఉన్నటువంటి నిన్ను తీసుకొచ్చి దేవుడు ఫస్ట్ లైన్లో పెడతాడు. ఎందుకనంటే దేవుని మీద ఆధారపడే స్వభావం నువ్వు మార్చుకున్నావు. ఇంతకాలం దేవుని మీద ఆధారపడకుండా నీ సొంత శక్తి మీద ఆధారపడ్డావేమో. ఇప్పుడు దేవుడి మీద నువ్వు ఆధారపడ నేర్చుకుంటున్నప్పుడు, నా జీవితంలో నా తండ్రి ఏం చేసినా నా మేలు కోసమే చేస్తాడు అని అనుకుంటున్నప్పుడు, నిరుత్సాహంతో నిండిన నీ హృదయాన్ని గమనించినటువంటి నీ తండ్రి నీకు రావాల్సిన ఆశీర్వాదాలను వెంటనే అనుగ్రహిస్తాడు. ప్రియదేవుని బిడ్డలారా, మన దేవుడు మనల్ని ఎప్పుడు దీవించాలని చూచేవాడే కానీ శపించాలని చూచేవాడు కాదు. మన దేవుడు మనలో ఉన్నటువంటి మలినాన్ని తొలగించి మన జీవితంలో వెలుగుని నింపాలనే ప్రయత్నం చేస్తాడు. కానీ మనల్ని ఒంటరిగా విడిచిపెట్టి మనల్ని నిందలకు అవమానాలకు అప్పచెప్పి మనకి హాని కలుగ చేసేవాడు కాదు మన దేవుడు. దేవుడు నీకు అందిస్తున్నటువంటి ఒక చక్కటి మాట ఏంటో తెలుసా? నీవు కూడా రూపాంతరం చెందబోతున్నావు. ఓవేళ నిరుత్సాహం నిన్ను వెంటాడుతున్నట్లయితే, ఈ సంవత్సరంలో కూడా నీకేం చేయాలో తెలియని పరిస్థితులు కనుక ఎదురవుతున్నట్లయితే, ఏంటిది ప్రభా నా బ్రతికెందుకు నాయన, నేనేం చేయగలను నీకోసం, నా వల్ల ఏది కాదు అనేటువంటి ఆలోచన నిన్ను నలిపివేస్తున్నట్లయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిరీక్షణలో నువ్వు సంతోషించగలిగితే, నిరీక్షించి ఎదురు చూడగలిగితే, నిన్నంటూ ఉనికిలోకి తీసుకొచ్చిన దేవుడు ఖచ్చితంగా తన చిత్తాన్ని నీ జీవితంలో నెరవేరుస్తాడు. నిన్ను ఒక సుందరమైనటువంటి పాత్రగా మారుస్తాడు. నలిగిపోతూ విరిగిపోతూ అనేక మందిని వెలిగించాలనే ఆశ నీలో ఉంది, కానీ ముందుకు అడుగేయడానికి భయపడుతున్నావేమో, వెనక్కి నిన్నెవరో లాగుతున్నారేమో, నీ పరిస్థితులు నిన్ను లోకంలోకి లాగేస్తున్నాయేమో. భయపడొద్దు, నువ్వు రూపాంతరం చెందబోతున్నావు. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, దేవుని మీద నువ్వు ఆధారపడ్డావు, నిన్ను ఆయన చేయి విడవడు, నిన్ను ఆయన మర్చిపోడు. నిన్ను ఇన్ని సుదీర్ఘమైన ప్రయాణాల గుండా తప్పించుకుంటూ మరణకరమైనటువంటి రోగములు, ఇబ్బందులు, మరణకరమైనటువంటి పరిస్థితులు వాటన్నిటి నుండి నిన్ను విడిపించుకుంటూ తప్పించుకుంటూ 2025లోకి నిన్ను ప్రవేశపెట్టిన దానికి కలిగిన కారణం ఆయన చిత్తాన్ని నీ జీవితంలో నెరవేర్చాలని దేవుడు ఆశపడుతున్నాడు.
ఎన్నోసార్లు అనుకుని ఉండొచ్చు నువ్వు నీ జీవితానికి పులు స్టాప్ పెట్టేద్దామని, నీ జీవిత ప్రయాణానికి ఇక నువ్వు పులు స్టాప్ పెట్టేసి గమ్యాన్ని చేరకముందే ఈ లోకాన్ని విడిచిపెట్టాలని ప్రయత్నించి ఉండొచ్చు. కానీ ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నాన్న, యేసయ్యకి నువ్వంటే చాలా ఇష్టం, యేసయ్యకి నువ్వంటే చాలా ఇష్టం నాన్న. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన నిన్ను హత్తుకోబోతున్నాడు. ఆల్రెడీ హత్తుకున్నాడు కనుక నీకు తెలుసు నీ దేవుడు నీకెంత ఆదరణగా ఉన్నాడో అని. నీకు తెలుసు మనుషులందరూ నిన్ను విడిచిపెట్టినప్పుడు, మనుషులందరూ నిన్ను తోసేసినప్పుడు, నీ వల్ల మాకే ప్రయోజనం లేదు, నువ్వు బ్రతికినా ఒకటే చచ్చినా ఒకటే అని మనుషులు వాళ్ళ నోటి మాటలతో మిమ్మల్ని గాయపరిచినప్పుడు దేవుడు మీకెంత ఆదరణగా ఉన్నాడో మీకు తెలుసు. అన్ని మరణకరమైన ఇబ్బందులు గుండా నిన్ను నడిపించిన, నీవు నడిచిన మార్గం అంతటిలో కూడా నీ దేవుడైన యెహోవా నీకు కాపుదలగా ఉండి కాపాడి గత సంవత్సరం ముగింపులో నిన్ను దీవించి నిన్ను పట్టుకుంటూ 2025లోకి నడిపించినటువంటి దేవుడు ఈ సుదీర్ఘమైన ప్రయాణ మార్గం వెనక్కి తిరిగి చూడండి, ఎన్ని దాటుకుంటూ వచ్చామో ఇబ్బందులు, ఇరుకులు. గత సంవత్సరంలో ఎన్ని నష్టాలు అనుభవించామో, ఎన్ని కష్టాలు అనుభవించామో. ఈ 2025లోకి నువ్వు అడుగు పెట్టడానికి కలిగిన కారణం దేవుడు నిన్ను ఆశీర్వదించాలని, దేవుడు నిన్ను దీవించాలని కోరుకుంటున్నాడు. అందుకనే రోమా 5వ అధ్యాయము మొదటి 1-2 వచనాలకు మనం చూసినట్లయితే, కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగి ఉందుము. మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము. దేవుని మహిమను గూర్చినటువంటి నిరీక్షణ, ఆయన మహిమ మన జీవితంలో కనబడాలని అంటే ఆయన కూడా నిరీక్షించాడు. ఆయన సమయం వచ్చేంత వరకు నిరీక్షించాడు. మనం కూడా నిరీక్షిద్దాం, దేవుని సన్నిధిలో కనిపెడదాం. ఈ 2025లోకి దేవుడు మనల్ని తీసుకుని వచ్చాడంటే విడిచిపెట్టేయడానికి కాదు, నిరుత్సాహపరచడానికి కాదు, అవమానపరచడానికి కాదు, మరణానికి అప్పచెప్పడానికి ఎంత మాత్రమైతే కాదు, నిన్ను ఆశీర్వదించడానికే, దీవించడానికే. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ హృదయం నిరుత్సాహంతో నిండిపోయి ఉంటే, నీ జీవితం ఏంటిది అని తెలియని అయోమయ స్థితిలో నువ్వు ఉన్నట్లయితే, నీకు ఒక శుభవార్త. నిరుత్సాహంతో నిండిపోయినటువంటి నీ జీవితాన్ని నిరీక్షణతో నింపి ముందుకు కొనసాగించడానికి దేవుడు ఎదురు చూస్తుంటుండగా, ఆశీర్వదించడానికి, దీవించడానికి, అభివృద్ధిలోకి నడిపించడానికి ఎదురు చూస్తుంటుండగా, ఓపిక కలిగి దేవుని మాటలు వింటూ దేవుని మీద ఆధారపడి నడుస్తామా? అందరం క్రీస్తు పరిచర్యలు ఎంతమంది బిడ్డలైతే ఉన్నారు, మిమ్మల్ని అందరినీ నేను అడిగే మాట ఒకటే, నేను చెప్పే మాట ఒకటే మీకు అందరికీ. లోకస్తులు ఎలా జీవిస్తున్నారు, మేము ఎలా జీవిస్తున్నామని కంపేర్ చేసుకుంటూ జీవించొద్దు.
క్రీస్తు మీద ఆధారపడి క్రీస్తు మీద ఆనుకుని ముందు కొనసాగిపోవాలని ఒకసారి నువ్వు ఈ భక్తి సాధనలోకి అడుగు వేసిన యెడల, దేవుణ్ణి నమ్మడంలో అడుగు వేసిన యెడల అద్భుత కార్యాలు చూస్తావు. కానీ నీ ఫస్ట్ నువ్వు వేసినటువంటి అడుగు నిమిత్తమై నీకు అవంతరాలు ఎదురవ్వచ్చు, ఇబ్బందులు ఎదురవ్వచ్చు, ఇరుకులు ఎదురవ్వచ్చు. కానీ భయపడద్దు, ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం దయచేస్తాడు. ఓపిక కలిగి కనిపెడదాం దేవుని సన్నిధిలో, ఓపిక కలిగి కనిపెడదాం. ఖచ్చితంగా మన జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యాలు చేసి మనల్ని నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా, బిడ్డలందరికీ కావాల్సిన ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా అనుదిన దేవుని వాగ్దానాన్ని విని అనేక మందితో షేర్ చేస్తున్నారో, అయానైనా అనేక మంది ప్రభానైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారో బిడ్డలందరూ ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక. బిడ్డలందరినీ అధికమైనటువంటి కృపలోకి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. అభివృద్ధిలోకి తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే మానసికమైన ఒత్తిళ్లతో ప్రభావ బాధపడుతూ ప్రభానైనా తీరని ప్రభావైన అప్పుల చేతనైనను, తీరని అనారోగ్య పరిస్థితుల చేతనైనను చిక్కుకొని అయానైనా ఈ దినాన ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో బాధపడుతున్నట్లయితే ప్రభావ బిడ్డలందరికీ కావాల్సిన సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి కూడా సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. అయా, వారి జీవితంలో ప్రభానైనా నీవు చేయదలుచుకున్న ప్రతి కార్యాన్ని ప్రభానైనా వారి నిరీక్షణతో కనిపెట్టిన యెడల ఈ 2025 సంవత్సరంలో బిడ్డల్ని ఏ రకంగా ఆశీర్వదించబోతున్నావు, బిడ్డలతోనే నీవు మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాం. వారు తెలుసుకున్నట్లుగా, వాళ్ళ హృదయం గ్రహించినట్లుగా ఆయా వారినంటూ నువ్వు ఉనికిలోకి తీసుకొచ్చావు కదా ప్రభానైనా, దేని నిమిత్తమై ఇంకనూ ప్రభానైనా ఆ బిడ్డలు ప్రభానైనా వెయిటింగ్ పీరియడ్లో ఉన్నారు అనేటువంటి విషయం నిమిత్తమై ప్రవణ బిడ్డలతో నీవు మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. అయ్యా, ఆ వెయిటింగ్లో కూడా ప్రవణ ఏ రకంగా ప్రవణన నిన్ను కలుసుకోవాలి, ఏ రకంగా ప్రవ నీ దగ్గర నుంచి నేర్చుకోవాలో కూడా నీవు చెప్పిన రీతిని బట్టి నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే జన్మదినాలు, వివాహ దినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్నారో బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, ఎంతమంది బిడ్డలైతే ప్రవణ ఈ వాగ్దానాన్ని ప్రవణైన విని స్వతంత్రించుకుని ప్రభ నిరీక్షించడంలో కూడా సంతోషిస్తూ ప్రభ వారి జీవితము కూడా ప్రభ ఇదిగో రూపాంతరం చెందబోతుందని ప్రవణన గ్రహించి ప్రవణన ముందుకు అడుగు వేస్తున్నారు. బిడ్డలకి ప్రవణ వెనక్కి లాగుతున్న లోకాశలు కానివ్వండి, దురాత్మ చీకటి అంధకార సమూహాల కుట్రల నుండి బిడ్డల్ని విడిపించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, మాకు కనబడకుండా మా మీద జరుగుతున్నటువంటి దాడుల నుంచి మమ్మల్ని తప్పించిన దేవా, అయా మా కంటికి కనబడకుండా మా మీద దురాత్మ చీకటి అంధకార సమూహాలు ప్రవణ పన్నా ఆ ప్లాన్లు వేస్తున్న ఆ పన్నాగాల నుంచి మమ్మల్ని విడిపిస్తున్న దేవా, అనుక్షణం మా ప్రాణాన్ని కంటి పాప వలె కాపాడుతున్న దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా నీ రుణం మేము తీర్చుకోలేం, కానీ ప్రభా మా జీవితంలో నువ్వు చేయదలుచుకున్నది ప్రభానైనా ఇదిగో వాటికి ప్రభానైనా అడ్డుగా వస్తున్న మాలో ప్రవణ లోపాలు ఏమన్నా ఉన్నట్లయితే వాటన్నిటిని మేము సరి చేసుకోవడానికి కలిగిన కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ క్రీస్తు పరిచర్ని కూడా నీవు ఇంతగా ఆశీర్వదించిన రీతిని బట్టి నీకు వందనాలు. అల్పుడైనటువంటి నన్ను జ్ఞాపకం చేసుకుని అయ్యా నీ సేవలకు వాడుకుని ప్రభానైనా నన్ను నీవు అభివృద్ధి స్థితిలోకి నడిపిస్తున్న రీతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. దీనికి సహకరించిన ప్రతి బిడ్డలు కూడా ప్రభానైనా వారి ప్రార్థనలో ఎత్తిపట్టి ప్రార్థించినటువంటి వారైన విశ్వాసులు కానివ్వండి, సహకరించినటువంటి బిడ్డలు కానివ్వండి, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించి దీవించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా అనుదిన దేవుని వాగ్దానాన్ని అనేక మందితో షేర్ చేస్తున్నారో, ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారో, అనుదిన దేవుని వాగ్దానాన్ని లైక్ చేస్తున్నారో కూడా ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక. విడిపోయినటువంటి కుటుంబాల మధ్య సమాధాన సంతోషాలను ఐక్యతను కలిగించండి. విడిపోయినటువంటి భార్యాభర్తలు తిరిగి కలుసుకున్నట్లుగా ప్రభు నీ చిత్తమైతే ప్రభు వాళ్ళు కలిసి బ్రతుకున్నట్లుగా వారి హృదయాల్ని ప్రేరేపించమని ప్రార్థన చేస్తున్నాం. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభాని ఇంకనూ కూడా ప్రభాని అదే రకమైనటువంటి బుద్ధితో ప్రభానైనా పాత సంవత్సరంలో ఏ రకంగా అయితే ఉన్నారో ఇప్పుడు కూడా అదే రకమైనటువంటి ప్రవణ ఆలోచనలతో ముందు కొనసాగిపోతున్నట్లయితే ఆ బిడ్డలతో నీవు మాట్లాడండి. ఆ బిడ్డల హృదయాన్ని ప్రభాని నువ్వు నూతనపరిచి ఉన్నతమైన స్థితిలోకి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. విదేశాన్నం కోసం ప్రయత్నం చేస్తున్న బిడ్డలకి నీ సహాయాన్ని అనుగ్రహించండి. విదేశాల్లో ఉండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించి కాపాడండి. ప్రతి సంఘాన్ని నడిపిస్తున్నటువంటి కాపరులను, విశ్వాసులను, యాజమాన్యాలన్నింటినీ జ్ఞాపకం చేసుకుని సంఘాల మధ్య ఐక్యత, సమాధాన సంతోషాలని నీవు కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. మరి ఎక్కడైతే ప్రభానైనా ఇదిగో భూకంపాలు కానివ్వండి, భయంకరమైనటువంటి యాక్సిడెంట్లు కానివ్వండి, భయంకరమైనటువంటి రోగాల ప్రభానైనా పేర్లు మేము వింటుంటున్నాం. ఏ బిడ్డలకి ఎటువంటి హానికరమైన పరిస్థితులు రాకుండా దేశం మీద ప్రభానాన్ని నీ శాంతిని నెలకొల్ప చేయమని నిన్ను బ్రతిమలాడుకుంటూ ఈ దిన దీవెలతో మమ్మల్ని నింపి నడిపించమని స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైనటువంటి నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.